Hi friends, welcome to my channel U N R vlogs. ఈరోజు రాయచోటిలో జరగబోయే నాటుకోళ్ళ సంత గురించి, కోళ్ళ వివరాల గురించి ఈ వీడియోలో తెలియజేయబడును. కావాల్సిన వారు ప్రతి ఆదివారం సంత జరుగుతుంది, వచ్చి తీసుకోగలరు. అన్నమయ్య జిల్లా రాయచోటి, కడప డిస్టిక్. ఇలాంటి కోళ్ళ వీడియోలు మరెన్నో కావాలంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో కనిపిస్తుంది కాకినేమల పుంజు, హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడున్నర కేజీ, వయసు ఒకటిన్నర సంవత్సరం, ధర నాలుగు వేలు చెప్తున్నారు.
ఏమో అడగలే.
కావాల్సిన వారు ఆదివారం సంతలో జరుగుతుంది, వచ్చి తీసుకోగలరు. వీడియోలో కనిపిస్తుంది కాకి పుంజు, హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడు కేజీలు, వయసు
ఈరోజు తక్కువ ఉందో రాలే అసలు.
నాన్న వచ్చా దయాలు తెంగించుకుంటే ఆయనకి వచ్చాం గుమ్మ కొట్టింది.
పదహైదు నెలలు, ధర నాలుగు వేలు చెప్తున్నారు. వీడియోలో కనిపిస్తుంది కాకిటేగ పుంజు, హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడు కేజీలు, వయసు పదహైదు నెలలు, ధర మూడు వేలు చెప్తున్నారు.
అది గాజు అడగకూడదు.
వీడియోలో కనిపిస్తుంది కాకినెమలి పుంజు, హైట్ ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు, వయసు పదహైదు నెలలు, ధర రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు.
అడుగు పోరా.
తోకం పర్లే, తోక కూడా బాగానే ఉంది లుక్.
చిలకముక్కలు
ఏ బ్రీడ్ ఉంటుంది ఇది? ఏ బ్రీడ్ ఇది?
ఏయ్
వీడియోలో కనిపిస్తుంది కాకిటేగ పుంజు, తమిళనాడు హై ఫ్లయర్ బ్రీడ్కి చెందినది, హైట్ ఇరవై నాలుగు, వెయిట్ నాలుగు కేజీలు, ధర మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు.
కట్ట ఏం బ్రీడ్ ఉన్నది?
చిలకముక్కలు చిలకముక్కలు
దీన్ని ఏమో చూడు కుందెల్లా,
పోదాం, చెప్తా చెప్తా మా తరి పని చేద్దాం.
దీని హోటల్ ఉన్నాయి.
ఆ బట్ట నలిపేస్తా.
ఇంకా బాగుంది కలర్,
ఏంది
బాగుంది హైట్ గిట్.
ఫోటో తీసు.
నా చేయి తీస్తానా? నువ్వేం చెప్తున్నావునా? ఎంతనా ఇది? మూడు వేలు. బొమ్మల మీద ఏం కాదు దగ్గర
చెప్పలే చెప్ప.
కుందేలు వచ్చింది రెండు వేలకు, రెండు వచ్చాయి.
ఏంటంట? ఏమంటా?
ఏదినా? ఎంతనా?
వీడియోలో కనిపిస్తుంది పండు కక్కెర పుంజు. హైట్ ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు, వయసు పదహైదు నెలలు, ధర మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు.
నా పుంజు తీసుకోపో.
వద్దులే నాకు ఉండదు.
అందాదిరా అందాదిరా.
వీడియోలో కనిపిస్తుంది కాకడేగ పుంజు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడు కేజీలు, ధర నాలుగు వేలు చెప్తున్నాడు. వయసు పదహైదు నెలలు. కావాల్సిన వారు ప్రతి ఆదివారం రాయచోటిలో సంత జరుగుతుంది, వచ్చి తీసుకోగలరు. ఇలాంటి కోళ్ళ వీడియోలు మరెన్నో కావాలంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గ్యాప్ లేకుండా.